పరిస్థితుల్లో అపవాది చక్కగా వాడు తీసుకుని వెళ్తున్నాడు. యోహాను రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయంలో చూడండి, ఇక్కడ ఈ మాట ఇలా రాయబడి ఉంది. మొదటి వచనంలో, ప్రియులారా, తీయండి త్వరగా, ప్రియులారా, అనేకులైన అబద్ధ ప్రవక్తలు లోకములోనికి బయలు వెళ్ళి ఉన్నారు గనుక ప్రతి ఆత్మను నమ్మక ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవో కావో పరీక్షించుడు అన్నాడు. ఎవరు పరీక్షించాలి? ఎలా పరీక్షించాలి వింటున్నారా? ఎవరు పరీక్షించుకోవాలి? మనమే. ప్రభువుని అంగీకరించేటువంటి మనమే ఎలా పరీక్షించాలి? ఇది దేవుని ఆత్మ లేదంటే దురాత్మ అన్నారు. నిన్ను ప్రక్కదారి పట్టిస్తున్నాడు అనుకోండి, అదేమాత్మ అనుకోవాలి చెప్పరే? ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవో కావో ఏం చేయాలి? మనము పరీక్షించాలి. ఎందుకు పరీక్షించాలి అని అంటే మనము ఆత్మ సంబంధులం. అంతేకాదు, మంచి మాట అక్కడ రాయబడ్డ చూడండి, 5వ వచనంలో, వారు లోక సంబంధులు గనక లోక సంబంధులైనట్టు మాట్లాడుదురు, లోకము వారి మాట. ఎవరు లోక సంబంధులు? ఎవరైతే దేవుణ్ణి ఎరగలేరు వాళ్ళందరూ ఎవరు వాళ్ళు? నువ్వు ప్రార్థనకి వెళ్ళాలంటావు, ఆవిడ సినిమాకి వెళ్ళాలంటది. ఎందుకు అలాగా అంటే నువ్వు ప్రభు సంబంధివి గనక నువ్వు ప్రార్థనకి వెళ్ళాలి, ఆమె లోక సంబంధి గనక బయటికి వెళ్ళాలి. ఇది కాదో అవుననే సంగతిని పరీక్షించుకోవాల్సిన బాధ్యత ఎవరిది? అందుకే ఆయా ఆత్మను నమ్మక అన్నాడు. చూసారు అక్కడ 4వ వచనం, 4వ అధ్యాయం మొదటి వచనంలో, ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవో కావో ప్రతి ఆత్మను నమ్మక, ప్రతి ఆత్మను నమ్మక అన్నాడు. వాక్యం చాలా బాగా చెప్పారండి, చాలా బాగా చెప్పారండి, చాలా బాగా చెప్పారండి. కానీ ఆ ఆత్మ దేవుని ఆత్మేనా? ఇక్కడ నిలబడి నేనైనా సరే, ఎవరమైనా సరే, అసలు దేవుని ఆత్మేనా ప్రేరేపణ, లేదంటే దురాత్మ వచ్చిందా అక్కడికి? ఎవరు నిన్ను ప్రేరేపిస్తున్నారు? ఎవరు నిన్ను నడిపిస్తున్నారు? నీ వెనకున్నటువంటి విధంగా నిన్ను నడిపించేటువంటి ఒక మహాశక్తిని లోపలుంది. అందుకే ప్రస్తుతం ఉన్న దినాలలో అబ్బాయి అయినా సరే అమ్మాయి అయినా సరే చాలా వెరీ వెరీ డేంజర్. అంటే ఒక ఆత్మీయ సోదరి సహోదరులు ఉండాలి. అదొక కుటుంబం, ఆ కుటుంబం నీకు ఉండాలి. ఆ కుటుంబంలో లేకుండా ఇక్కడో సంవత్సరం అక్కడో సంవత్సరం అక్కడో సంవత్సరం తిరుగుతానంటే ఇక్కడికి రావద్దు అని చెప్పాను ఆ రోజు. కనుక కుటుంబంలో ఉంటే ఏమవుతుందనంటే ఏది మంచో ఏది చెడో మనకు తెలుస్తుంది, ఏది దేవుని ఆత్మో దేవుని ఆత్మ కాదో కూడా తెలుస్తుంది, తగు జాగ్రత్తలు తీసుకునే అవకాశం కలుగుతుంది. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు అంటున్నాడు, ప్రభువా తండ్రి నేను నీ దగ్గరికి వచ్చేస్తున్నాను, కానీ వీరెక్కడున్నారు? లోకంలో ఉన్నారు. ఎందుకా మాట చెప్పాలి ఆయన మరి అంటే, ఆయన పని ఆయన ముగించుకుని వెళ్ళిపోతున్నాడు. మన పని మనం ముగించుకుని వెళ్ళిపోయే వరకు కూడా మనం ఎక్కడ ఉండాలి? లోకంలోనే ఉండాలి.
కనుక ఎంత ప్రమాదకరమైన పరిస్థితులు ఉన్నాయో అక్కడ మాట్లాడుతుంటాడు 4వ అధ్యాయం 5వ వచనంలో. వారు లోక సంబంధులు గనక లోక సంబంధులను మాట్లాడుతున్నారు కాబట్టి ఎవడు మాట్లాడు మనం నమ్మకూడదు. సరదాగా పిలుస్తూ ఉంటారు, సరదాగా రమ్మంటూ ఉంటారు, వెళ్ళకూడదు, జాగ్రత్తగా ఉండాలి. లోకం ఆకర్షిస్తూ ఉంటుంది. రాత్రి అని చెప్పాడు కదా, రాత్రి మీరు వచ్చారు కదా కొంతమంది. లోకం ఆకర్షిస్తూ ఉంటుంది. చూడండి, ఆ యవనస్తుడు చెప్పిన మాట నేను విన్నాను, నాకు బాగా అర్థమైంది. నిజంగా ఆ పరిస్థితి చూడండి, అప్పటి వరకు 7వ తరగతి దాకా ఉన్నటువంటి వాడు ఆ 8వ తరగతికి వచ్చేటప్పటికి ఆ అందరూ చూసి అబ్బా నువ్వు ఎంత బాగా వాయిస్తున్నావు అనేటప్పటికి ఆ పొగడ్తలకు లొంగిపోయాడు. నువ్వు ఎంత బాగా వాయిస్తున్నావు అన్నడికి. అంతే, చిన్నగా దేవుని పాటలు పాడాల్సిన వాడు దెయ్యపు పాటలు పాడుకుంటూ సినిమా పాటలు పాడుకుంటూ ఆటికి మ్యూజిక్ కొట్టేటప్పటికి అందరూ పొగిడేటప్పటికి ఎంత ఆనందపడిపోయాడు అంటే లోకం ఆకర్షించేసింది అతన్ని బాగా. చూడు, ఎంతో అందంగా మంచి షర్ట్ వేసుకుని చక్క మంచి డ్రెస్ వేసుకుని దేవుని సన్నిధిలో ఆరాధించేవాడు ఆ స్నేహితులను చూడడం, వాళ్ళతో మాట్లాడడం, వాళ్ళు వేసుకునే హెయిర్ స్టైలు, వాళ్ళు వేసుకునే డ్రెస్సు, వాళ్ళు మాట్లాడే మాటలు, వాళ్ళు వెళ్ళే ప్లేసులు, ఇవన్నీ బాగా ఆకర్షించి నచ్చినాయి. ఇంకా వాడికి అతనికి నచ్చగానే ఎక్కడికి వెళ్ళిపోయాడు? లోకంలోకి వెళ్ళిపోయాడు. చూడు, అప్పుడు దాకా ఆరాధించేవాడు, తల్లిదండ్రులు పాటు స్తుతించేవాడు, ప్రార్థన నేర్చుకునేవాడు, పాటలు పాడేవాడు, దేవుని పాటలు తప్ప ఏ పాట తెలియదు అతనికి. కనీసం వెళ్తూ వెళ్తూ సినిమా పోస్టర్లు చూసినా కూడా ఇది ఇంత పాపం చేశానే అనుకుని బాధపడేవాడటండి. అలాంటి వ్యక్తి ఒక భయంకరమైన పాపుడుగా మారిపోయాడు. ఎలా మారిపోయాడు మరి? లోకము ఆకర్షిస్తుంది, లోకము ఆకర్షిస్తుంది. చాలా వెరీ వెరీ డేంజరస్ అది. అందులోకి ఆత్మ సంబంధాలను పడగొట్టడానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటుంది. చూసారా, భయంకరమైన క్యాన్సర్ వ్యాధి వచ్చిందని చెప్పాడు కదా, ఎప్పటికీ ఆ వ్యాధితో ఉండే ఉంటాడు అతను. కనుక అది మనం ఆలోచించకపోతే, మనం అర్థం చేసుకోకపోతే మనం ఖచ్చితంగా పడిపోతాం. వాళ్ళ అమ్మగారు అక్కడ చెప్తూ, నాకు రాత్రి ఆ మాట మాట విన్నాను నేను, ఏంటంటే నీకు రోగం కొంచెం అలా తగ్గింది అమ్మయ్య బాగున్నాను నేను అనుకున్నాడు హ్యాపీగా. అనుకుని దేవుని సన్నిధిలో నువ్వు సాక్ష్యం చెప్పాలంటే ఏమని చెప్పాడు? ఏదో ఒక మాట చెప్పేస్తే పోయింది కదా, అబద్ధ సాక్ష్యం చెప్పాడు కదా, ఏదో మాట చెప్పేస్తే పోద్ది కదా, ఆ దేవుడు నాకు మేలు చేశాడు, నన్ను రక్షించాడు. కానీ హృదయంలో రాలే, అది హృదయంలో రాలేదు, అది పైకి మాత్రం చెప్తున్నాడు అంతే. ఇతను చెప్పిన మాటలు విని ఎనమండుగురు రక్షణ పొందారటండి. కానీ ఇతను మాత్రం అప్పటికే ఆపరేషన్ చేయించుకున్నాడు, కుట్లు బడ్డాయి ఉంటాయి, భయంకరంగా మాట్లాడుతున్నాడు, అబద్ధ సాక్ష్యం అలా చెబుతున్నాడో లేదో నిలబడుతుండగానే కుట్లు తెగిపోయినాయి అంటండి. కుట్లు తెగిపోయి పేగులు బయటకు వచ్చి రక్తం గారిపోతుంది. ఇదంతా దేవుని సన్నిధితో ఎప్పుడు చెలగాటం ఆడకూడదు. దేవుని సన్నిధితో ఎప్పుడు చెలగాటం ఆడకూడదు. నువ్వెక్కడున్నావో, నువ్వెక్కడికి వెళ్తున్నావో, నువ్వేం చేస్తున్నావో, నేనెక్కడున్నానో, నేనేం చేస్తున్నానో, ఎలా మాట్లాడుతున్నామో మనం పరీక్షించుకోమన్నాడు కదా అక్కడ.
దేవుని సన్నిధిలో ఎప్పుడు అలా మాట్లాడకూడదు. దేవుని సన్నిధిలో ఎప్పుడు ఎలా పడితే అలా చెప్పకూడదు, ఎలా పడితే మాట్లాడకూడదు. కుట్లు తెగిపోయి రక్తం కారిపోతా ఉందంటే అసలు పరిస్థితి చూడండి. ఇప్పుడు అక్కడి నుంచి మొత్తం చావు దాకా వెళ్ళిపోయాడు, ఇంకా మామూలుగా లేదు ఇంకా పరిస్థితి. నా సన్నిధిలో నిలబడి నీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడతావా? చూడండి అక్కడ ప్రసంగి గ్రంథం 5వ అధ్యాయం మొదటి వచనం చదవండి ఒకసారి. ప్రసంగి,
దేవుని మందిరమునకు పోవునప్పుడు
నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు
నీ ప్రవర్తన జాగ్రత్తగా
నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము.
చూచుకొనుము. బుద్ధిహీనులు అర్పించునట్లుగా బలి అర్పించుట కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టము.
బుద్ధిహీనులు అర్పించినట్లుగా బలి అర్పించుట కంటే సమీపించి ఆలకించు శ్రేష్టము అన్నాడు. బుద్ధిహీనులు అర్పించినట్లుగా అర్పించొద్దు, బుద్ధిహీనులు మాట్లాడినట్టుగా మాట్లాడొద్దు. నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకో. 6వ వచనం కూడా చదువు.
నీ దేహమును శిక్షకు లోపరుచున్నంత పని నీ నోటి వలన
నీ దేహమును శిక్షకు లోపరుచున్నంత పని నీ నోటి వలన జరగనీయకము.
అది పొరపాటు.
అది పొరపాటు చేత జరిగినని దూత ఎదుట చెప్పొద్దు. తప్పైపోయిందనొద్దు మరలా, పొరపాటు అయిపోయిందని అనొద్దు మరలా.
ఈ మాటల వలన
ఈ మాటల వలన దేవునికి కోపము పుట్టించి నీవేళ నీ కష్టమును వ్యర్థపరుచుకున్నదో.
వ్యర్థపరచుకొను.
పొరపాటు అయిపోయింది అనకు. మాట్లాడిందల్లా మాట్లాడేసావు, అబద్ధం చెప్పాల్సిందంతా అబద్ధం చెప్పేశావు, నోటుకొచ్చినట్టల్లా చెప్పేశావు, అది మళ్ళీ తప్పు అయిపోయిందండి అంటావు. నీ దేహమునకు శిక్ష లోపరిచినంత పని దేని వల్ల జరుగుతుంది అంటున్నాడు? నీ నోటి వలన. ఇది ఎవరు చేస్తారు తెలుసా? లోకస్తులు చేస్తారు. వాళ్ళకంటూ మనస్సాక్షి అంటూ ఏమీ ఉండదు, వాళ్ళకంటూ ప్రత్యేకించి ఆ మాటలన్నీ ఉండవు, వాళ్ళకంటూ హృదయంలో వేదన అంటూ ఏమీ ఉండదు. వాళ్ళంటూ మాట్లాడుకునేటప్పుడు అసలు హృదయంలో నొప్పి అనేదే మనకి ఉండదు. కనుక మనం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకో తెలుసా? మనము లోక సంబంధులం కాదు గనక. మళ్ళీ వచ్చింది ఇక్కడికి 4:5, యోహాను రాసిన మొదటి పత్రిక 4:5. వారు లోక సంబంధులు గనక లోక సంబంధులనట్టు మాట్లాడుదురు, లోకము వారి మాట వినును. లోకం వారి మాట వింటది. అయితే మనము దేవుని సంబంధులము. దేవుని ఎరిగిన వాడు మన మాట వినును, దేవుని సంబంధి కానివాడు మన మాట. మీకు అర్థమైపోవాలి ఈ మాట. నువ్వెంత చెప్పిన వాడు వింటాడు అంటే నువ్వు రా నువ్వు రా నువ్వు రా అంటా ఉంటాడు వాడు. నువ్వెంత చెప్పినా విండవు. లేదు నాకు మీటింగ్ ఉంది, నేను వెళ్ళాలి నేను వెళ్ళాలి అంటే వింటారండి వాళ్ళు? వింటారండి? ఎంతసేపు అలా వచ్చి కూర్చుని అలా వెళ్ళిపోదు కానీ, అలా వచ్చి అలాగ వచ్చేసి కనపడిపోయి ఓ ఫోటో దిగిపోయి వెళ్ళిపోదు కానీ, అంతే కదా. ఎంత చెప్పినా వినరు. కానీ అక్కడ ఏమంటున్నాడు? లోక సంబంధులు కనుక లోక సంబంధులట్టు మాట్లాడతారు, లోకము వారి మాట. యా ఒక ఆదివారం వెళ్ళకపోతే చచ్చిపోతావా అన్నాడు ఒక ఆయన. ఒక ఆదివారం వెళ్ళకపోతే మీ దేవుడికి ఏమైనా కోపం వచ్చేద్దా? ఆయన ఆ పూట అక్కడ లేకపోతే ఆడు చచ్చిపోతాడా? అలాగని అంటారా?
కనుక లోకము వారి మాట వింటది, లోకము వారి మాట ఉంటుంది. లోకానికి ఎప్పుడు మనం సపోర్ట్ చేయకూడదు. ఎందుకు చేయకూడదంటే వాళ్ళు లోక సంబంధులు గాక కనుక ఆత్మ సంబంధమైన విషయాలు వారికి అర్థం కావు. అర్థమవుతాయా? ఇటు అలా చూస్తారు మరి వెర్రిమొక్కలు వేసుకున్నా ఇంకా అర్థమవుతాయండి వాళ్ళకి? నువ్వు స్తోత్రం అంటే వాళ్ళకి అర్థమవుద్దా? ప్రభు అంటే నీకు అర్థమవుద్దా? కనీసం ఆరాధన అంటే వాళ్ళకి అర్థమవుద్దా? నేను ఆరాధించాలి నా దేవుణ్ణి అంటే వాళ్ళకి అర్థమవుద్దా? కనుక ఈ విషయాల్లో మనకి ఈ వివేచన జ్ఞానం తప్పనిసరిగా ఉండాలి. ఈ వివేచన శక్తి మనకు ఉండాలి. అలా లేనప్పుడే మనం ఏమైపోతాం అంటే లోకంలో కలిసిపోతాం. లోకంలో కలిసిపోతాం. చూడండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 14 వచనం చూడండి. 14 వచనం,
ప్రకృతి సంబంధి అయిన మనుషుడు
ప్రకృతి సంబంధి అయిన మనుష్యుడు
దేవుని ఆత్మ విషయం
దేవుని ఆత్మ విషయములను అంగీకరింపడు, అవి అతనికి వెర్రితనముగా ఉన్నవి.
అంగీకరింపడు. అవి అతనికి వెర్రితనముగా ఉన్నవి.
ఎలా ఉంటే వాడు చెప్తాడు అంకుల్ గారు, మరి దేవుడు చెప్తాడు, మరి దేవుడికి ఏం చెప్తాడు? ఆ వెనకాల ఏదో ఒకటి వచ్చేస్తుంది, మరి అప్పుడు ఏం చేస్తావు మరలా? అప్పుడు అంకుల్ గారు ఏమైనా చేస్తాడా? చేయడు కదా. నేను మీలాంటి మనిషినే కదా, ప్రభా నాయన అని మీకులాగా నేను ఆడతాను అంతే. కనుక అర్థం అవ్వాలి, ప్రకృతి సంబంధమైన మనుషుడు దేవుని ఆత్మ విషయములను అసలు అంగీకరించడం వాడికి తెలియదు. ఆరాధించాలి మేము దేవుణ్ణి అంటే అర్థమవుతుందా వాళ్ళకి? అర్థం కాదు. ఈరోజు మేము వెళ్ళాలండి, ఈరోజు నా ప్రార్థన వెళ్ళాలండి, ఈరోజు మేము దేవుణ్ణి ప్రార్థించాలండి, ఒక గంట గదిలోకి వెళ్ళి ప్రార్థన చేసుకుంటానండి, ఒక గంట బయటికి వెళ్తానండి, వాక్యం చదువుకుంటానండి. ఇవేమి వాళ్ళకి అర్థమవు. అందుకే ప్రార్థన అంటే వాళ్ళకి అర్థమవుద్దా? కొన్ని చోట్లకి వెళ్తారు మీరు చూడండి, అసలు ప్రార్థన చేసుకోవడానికి అవకాశం ఉండదు మీకు అసలు. కనీసం స్నానం చేసి ఒక అరగంట 10 నిమిషాలు ప్రార్థన చేసుకుందాం, ఒక్క 10 నిమిషాలు వాక్యం చదువుకుందామంటే అసలు ప్లేస్ దొరకదు మీకు. మనశ్శాంతి లేక చావాలి మనం అక్కడ. పోనీ ఇలా చేసుకుంటే అడగని అర్థమవుద్దా? చేసుకోకపోతే ఏంటి, ఏమన్నా నష్టమా? ఎందుకు అలా అంటున్నారు? అది వాళ్ళ తప్పు కానే కాదు. ఎందుకు? వాళ్ళు లోక సంబంధులు, వాళ్ళు లోక సంబంధులు కాబట్టి వాళ్ళకి తెలీదు. అందుకే మార్త విస్తారమైన పనులు పెట్టుకుని ఏం చేసిందంట? యేసుక్రీస్తు ప్రభువారు వచ్చి కూర్చున్నా కూడా మార్త ఎక్కడుంది? ఇంట్లో ఉండి పని చేసుకుంటుంది. మనం అలాగ అయిపోయాం కాడికి. బోలంత పని ఉందండి, కష్టమండి, బోలంత పని ఉందండి, కష్టమండి, కష్టమండి అంటే ఆ పని ఎవడిచ్చాడు నీకు? దేవుడు కాదా? ఆ పని చేయాలన్నా మనకు ఆరోగ్యం కావాలి కదా. మనం ఎంత విచిత్రమైన మనుషులని తెలుసా? బాగా ఆరోగ్యం ఉన్నప్పుడేమో మనకు నచ్చిన పనులన్నీ చేస్తాం. ఆరోగ్యం బాగోలేనప్పుడేమో ప్రభా నాకు ఆరోగ్యం ఇస్తే నీ దగ్గరకు వచ్చి పాట పాడతానే, నీకు వాక్యం చెప్తానే. మరి ఆరోగ్యం బాగున్నప్పుడు అందుకే ఒక ఆయన పాట కట్టాడు, పాడాలనుందే పాడలేకపోతున్నాను. పాడాలని ఎప్పుడుందే? పళ్ళు ఊడిపోయాక, బయటకు వచ్చేసాక, నడువంగిపోయిన తర్వాత, కాళ్ళు చేతులు చప్పడిపోయిన తర్వాత ఇప్పుడు పాడేస్తాడంట. పాడాల్సిన వయసులో పాడాడా? ఎరా అర్థమవుతుందా నీకు ప్రసన్న బాబు? పాడాల్సిన వయసులో పాడాల. ఇప్పుడు ముసలి వయసు వచ్చిన తర్వాత ఇంకేం పాడతాడు? ప్రభా చప్పట్లు కొట్టాలనుందుకు ప్రభా నేను మరి ఆ కొట్టాల్సిన వయసులో ఏం చేశావు? బయట గాలి తిరిగి తిరిగాడు, గాలి తిరిగి అప్పుడు తిరిగాడు. ముసలి వయసు వచ్చి చేతులు చచ్చడిపోయినాయి, అసలు రెండు చేతులు దగ్గర రావడమే కష్టం. ఇప్పుడు చప్పట్లు కొట్టాలనిపిస్తుందంట. మన నైజం అది, చూసారా? మన నైజం అది. అసలు దేవుడికి ఇచ్చే ప్రియారిటీ చాలా తక్కువ. మనము బాధ కలుగుతుంది మనకి ఇలా అన్నీ. అందుకే ప్రభు అంటున్నాడు, నాయనా వీరు వాక్యం వలన ఒక్కటిగా ఉండాలి, వీళ్ళు తప్పిపోకూడదు. వాక్యం వలన వీళ్ళందరూ ఏకముగా ఉండాలి, వీళ్ళు తప్పిపోకూడదు. ఎందుకంటే నేను నీ దగ్గరికి వచ్చేస్తున్నాను, కానీ వీళ్ళు ఎక్కడున్నారు? లోకంలో ఉన్నారు. అందుకే ఇవన్నీ చేయాలంటే మనం ఏం చేయాలి తెలుసా? ప్రార్థన చేయాలి. ప్రభువుని అడగాలి, ప్రభువా నేను నీ దగ్గర ఉండాలి, నేను నీ దగ్గర ఉండాలి, నేను నీ దగ్గర ఉండాలి. అసలు యేసుక్రీస్తు ప్రభువారు ఎంత ప్రార్థన చేశాడమ్మా? ఎంత ప్రార్థన చేశాడు ఆయన? ఒక రెండు మాటలు చెప్పి ముగించేస్తాను. చూడండి ఒకసారి సామెతల గ్రంథము 15వ అధ్యాయము 8వ వచనం చూడండి ఒకసారి. సామెతల గ్రంథం 15:8 వచనం భాగం చూడండి. యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరం అంట.
ఆయనకు ఆనందకరం.
చూడండి ఎంత బాగుందో. యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరం. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ప్రార్థన చేస్తుంటే ప్రభు దేవుడు ఎంత ఆనందపడతాడండి? నువ్వు యథార్థంగా ప్రార్థన చేస్తుంటానికి ఎంత సంతోషంగా ఉంటుందండి. సుంకరి ప్రార్థన చేశాడు, ఆ పైన ఇంకో వ్యక్తి ఎవరు ప్రార్థన చేశాడు? పరిసయ్యుడు చేశాడు. ఎవరు ప్రార్థన విని దేవుడు సంతోషించాడు చెప్పండి అమ్మా? హృదయం నుండా చెడిపోయావు, హృదయమంతా పాడైపోయింది. పాడైపోయిన హృదయాన్ని బాగు చేసుకోవడానికి చేయాలి ప్రార్థన కదా. ప్రభా క్షమించు నాయనా, నేను నీ తట్టు చూడడానికి నాకు అవకాశం లేదు ప్రభువా అని దేవుణ్ణి బ్రతిమలాడుకుంటున్నాడు హృదయపూర్వకంగా. ఆత్మ సంబంధి గనక. శరీర సంబంధం ఏమంటున్నాడు? మరి కానుకలు ఇచ్చానా? మరి దశంభాగం ఇచ్చానా? మరి శుక్రవారం శుక్లాలం మరి శుక్లాలం ఉపవాసం ఉంటున్నానా? మరి ఎన్ని చేశాను? ఆడున్నాడా? ఎవడాడు? ఆడెవడాడు? ఎవడమ్మాడు? ఆ శంకరుడు. ఆడికి అసలు ఏమి రాదు. ఎన్ని కానుకలు ఇచ్చాను నేను, ఆడేమన్నా ఎత్తున్నాడు అసలు అని? కాబట్టి దీవెనలన్నీ నాకు ఇవి, నేను చాలా మంచివాడిని. ప్రభువు ఏమన్నా ఆనందపడ్డాడా? చూసి ఏమన్నా సంతోషించాడా?
మనకు అర్థం అవ్వాలి అది. నీ మనసు యథార్థంగా ఉంటే నీ ముఖం వచ్చేసే చెప్తుంది నువ్వెంత యథార్థంగా ఉన్నావు. కొంతమంది ముఖం కాండ్రు కాండ్రు అంటూ ఉంటుంది, అసలు నవ్వే ఉండదు అందులో. ఆ ముఖం చూస్తే మనకే వాంతి వచ్చినట్టు అనిపిస్తుంది. ఎందుకు అంటే ఎప్పుడు కాండ్రు కాండ్రం అంటూ ఉంటుంది, ఆ ముఖంలో ఆనందమే కనబడదు. నువ్వు యథార్థంగా ఉంటే నీ మనసు అంత బాగుంటుంది. నీ మనసు అంత యథార్థంగా ఉంటే నీ ముఖంలో అంత కనిపిస్తుంది. కనుక దేవుడు అంటున్నాడు, యథార్థవంతుల ప్రార్థన ఆయన ఏం చేస్తాడంటమ్మా? ఆనందిస్తాడు. నిజమైనటువంటి ఆనందం అందులోనే ఉంది, మనకు తెలియదు. నిజమైన ఆనందం అందులో ఉంది. ఏదో పెదాల మీద అలా ప్రభువా స్తోత్రం అంటాం కానీ అది మనకే ఆనందం రాదు, ఇంకా దేవుడికి ఏమొస్తుందని చెప్పండి. మరొక మాట అక్కడ ఉంటుంది 15 అధ్యాయం 29లో, అది కూడా చదువు త్వరగా. ప్రసంగి చదువు 15:29 సామెతలు.
భక్తిహీనులకు యెహోవా దూరస్థుడు,
భక్తిహీనులకు యెహోవా దూరస్తుడు,
నీతిమంతుల ప్రార్థన
నీతిమంతుల ప్రార్థన ఆయన అంగీకరించిన.
ఆయన అంగీకరించును.
నీతిమంతుల ప్రార్థన, యథార్థవంతుల ప్రార్థన ఆనందం కలిగిస్తుంటే నీతిమంతుల ప్రార్థన ఏం చేస్తాడంట? అంగీకరిస్తున్నాడంట. మరి నీ ప్రార్థన అంగీకరించబడుతుందా? మన ప్రార్థన అంగీకరించబడుతుందా? ప్రభువుకు నేను ప్రార్థించాను, ఇది అంగీకరించిందో లేదో అనే అసలు ఎప్పుడైనా వచ్చింది అది డౌట్? దేవుడు ఏదైతే చెప్పాడో అవన్నీ చేయాలి మనం, ఆ విషయాలు ఫాలో అవ్వాలి. కనుక దేవుని యొక్క ఉద్దేశాలను బట్టి నీతిమంతుల ప్రార్థన ఏం చేస్తాడంటే ఆయన అంగీకరిస్తాడు. చివరిగా పేతురు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 7వ వచన భాగం. పేతురు రాసిన మొదటి పత్రిక 4:7.
అయితే
అయితే అన్నిటి అంతము,
అన్నిటి అంతము సమీపమై ఉన్నది.
అన్నిటి అంతము అంటే అన్నిటి అంతము సమీపించి ఉన్నది.
సమీపమై కాగా మీరు
కాగా మీరు స్వస్థబుద్ధి కలిగి ప్రార్థనలు చేయుటకు మెలకువగా ఉండుడి.
స్వస్థబుద్ధి గల ప్రార్థనలు చేయుటకు మెలకువగా ఉండుడి.
ఎందుకు తెలుసా ఈ జాగ్రత్తలు? మనం ఎక్కడున్నాం? లోకంలో ఉన్నాం. లోకం మంచిదేనా? కాదు. మరి మనమెవరం? ఆత్మ సంబంధులం, దేవుని సంబంధులం. మరి ఇది లోకం, లోకంలో ఉన్నవారు లోక సంబంధులు. లోక సంబంధుల మధ్య ఆత్మ సంబంధులుగా బతకాలి. ఎవరన్నా మనం బతిమాలనుకోండి, వాళ్ళు కూడా వెళ్ళిపోతాం, వచ్చేస్తున్నాను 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 అని. ఎవరన్నా బతిమాలి దేవుని సన్నిధికి తీసుకురాగలమా? చెప్పరే అమ్మా, తీసుకురాగలమా?
వాళ్ళు తప్పు కాదు, వాళ్ళు చేయి పట్టుకుని బతిమలారు, వెళ్ళావు, వెరీ గుడ్. కానీ అదే చేయి పట్టుకుని బతిమాలి నువ్వు సన్నిధికి నడిపించు, ప్రభువులకు నడిపించు, నాలుగు మంచి మాటలకు చెప్పు. అప్పుడు నువ్వు యథార్థవంతుల ప్రార్థన, ప్రభువా పలానామెతో మాట్లాడాను నాయన, వాళ్ళని కనికరించు ప్రభువా, వాళ్ళని నడిపించు ప్రభువా, చేయాలి కదా. నీతిమంతుల ప్రార్థన ఆయన అంగీకరిస్తాడు. యథార్థవంతుల ప్రార్థన ఆయన ఆనందపడతాడు. అది మనం చేయాల్సింది, అదే మనం చేయాలి. అందుకే యేసుక్రీస్తు ప్రభువా తండ్రి నేను ఈ లోకంలో ఉండను, కానీ వీళ్ళు ఎక్కడుంటారు చెప్పండి? వీళ్ళు ఎక్కడుంటారు? లోకంలో ఉన్నారు. నేను నీ యొద్దకు వస్తున్నాను, కానీ వాళ్ళు ఎక్కడున్నారు? లోకంలో ఉన్నారు. కాబట్టి వారు వాక్యం వలన ఏమవ్వాలి? ఏకమై ఉండాలని వారి కొరకు నేను ప్రార్థిస్తున్నాను. ఏకమై ఉండాలని ప్రార్థన చేస్తున్నాను. కానీ ఈ రోజున ఏకంగా లేరు, విడిపోయి ఉన్నారు. కాబట్టి లోక సంబంధులు లోకానుసారంగా ప్రవర్తిస్తారు, కానీ మనం దేవుని సంబంధులం. ఆయా ఆత్మను నమ్మకుండా మన విశ్వాస జీవితాన్ని కాపాడుకుంటూ ఉండాలి. లోకంలో ఉన్నంతకాలం ఏ ఒకటి మనల్ని ఇబ్బంది పెడుతూనే ఉంటాయి. అసలు ఏమి ఉండదంటే ఏమైనా పరిస్థితి ఉన్నాయా చెప్పండి? ఒక రోగం వచ్చిందనుకోండి, మళ్ళీ మరొక రోగం రెడీ అవుతుంది. అంటే ఏమర్థమైంది దీన్ని బట్టి? ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఇది లింక్, ఇంటర్లింక్, ఇలా తిరుగుతూనే ఉంటుంది. కొంతమందిని చూస్తే నాకు అదే అనిపిస్తుంది, వీళ్ళ మారరు, ఇలా తిరుగుతూనే ఉంటారు, వీళ్ళేం మారు, ఇలా తిరుగుతూనే ఉంటారు, తిరుగుతూనే ఉంటారు. ఎంతకాలం తిరుగుతావు తల్లి అలాగా? ప్రాముఖ్యమైన విషయం మర్చిపోయావు. అసలు చేరాలి, నువ్వు చేరాలి. దైవికమైనటువంటి గుణాల్లో ఎదగాలంటే నేడున్న సమాజాన్ని బట్టి దైవికమైన లక్షణాలు కాపాడుకుంటూనే బతకాలి. పౌలు గారు అంటాడు, నేను దినదినము చనిపోతున్నాను అంటాడు. దినదినము అంటే దినదినము చనిపోయిన స్థితిలో బతుకుతున్నాను నేను, ఈ లోకం అలాంటిది అంటున్నాడు. దినదినము చనిపోయిన ఒక చనిపోయిన వ్యక్తికి ఏం కావాలి చెప్పండి? ముగించలేకపోతున్నాను చూసారా, అలా వెళ్ళిపోతుంది. ఒక చనిపోయిన వ్యక్తికి ఏం కావాలి రత్నకుమారి గారు? పలావ్ పెడితే తింటాడా? పట్టు వస్త్రాలు ఇస్తే చూస్తాడా? మంచి గోల్డెన్ వాచ్ పెట్టుకోవాలని అనిపిస్తుందా? రింగు రింగులు జుట్టు పెట్టుకోవాలనిపిస్తుందా? పౌలు గారు అంటున్నాడు, నేను దినదినము చనిపోతుంది. అంటే ఒక చనిపోయిన వ్యక్తికి ఏమీ అవసరాలు ఉండవు. మనం ఈ లోకంలో అలా బ్రతకాలంటండి, అలా బ్రతకాలంటండి. అవసరానికి ఏదైనా వాడాలి, అవసరాన్ని మించి ఏది వాడకూడదు. అవసరానికి తగ్గట్టుగా ఒక చనిపోయిన వ్యక్తికి ఏం కావాలో అలా బ్రతకాలంటాడు. అసలు ఆశ్చర్యంగా అనిపిస్తుందండి, విచిత్రంగా అనిపిస్తుందండి కొన్ని జీవితాలు. అని చెప్పినప్పుడు చాలా సాక్ష్యం అందులో నాకు కొన్ని అంటే కొన్ని విషయాలు మేము ఏమీ లేని స్థితిలో ఉన్నాం, ఆ విషయాలు గుర్తొస్తాయి నాకు.
నిజమే, ఇక్కడ ఉండేది ఏమీ లేదు, అంతా హ్యాపీగా దేవుని చిత్తానుసారంగా. అందుకే మనం చూడండి, పౌలు గారు అంటాడు, మనము చనిపోయినను, పత్రిక 14వ అధ్యాయం 7వ వచన భాగం, 14:7 రోమా, మనలో ఎవడును తన కోసమే బ్రతకడు, ఎవడును తన కోసమే చనిపోడు. మనం బ్రతికినను ప్రభువు కోసమే బ్రతుకుచున్నాం, చనిపోయినను ప్రభు కోసమే చనిపోతున్నాం. కాబట్టి మనం బ్రతికినను చనిపోయినను ఎవరు? ప్రభువారం. అబ్బాయి అసలు ఎంత బాగుంది చూడండి అన్నమాట, ఎంత బాగుంది చూడండి అన్నమాట. చనిపోయిన స్థితిలో ఉన్నా బతుకున్న స్థితిలో ఉన్నా మనం ఎవరు అంటే ప్రభువారం అంతే. ఇక్కడ ఉన్నప్పుడే నడుంపోటు, కానీ ఇప్పుడు కాళ్ళు లేకపోయేటప్పటికి ఎంత బాధపడుతుంది. మన కళ్ళు ఎదురుగుండా మన సహోదరుడు మనకు ఒక సాక్ష్యంగా ఉంచాడు దేవుడు. ఏయ్, కాళ్ళు నొప్పితో బాధపడుతున్నావా, ఒకసారి రక్షణ రాజును చూడు అని దేవుడు చూపిస్తున్నాడు మన ఎదురుగుండా. కాళ్ళు ఉన్నా లేకపోయినా మనము ప్రభువారం. అసలు ఇది గుర్తుంటే మిగతా విషయాలన్నీ మర్చిపోతాం తెలుసా, మిగతా విషయాలన్నీ మర్చిపోతాం. ఏమా ఒంట్లో బాగోలేదండి, రాలేదండి. మరి ఒంట్లో బాగున్నప్పుడు ఎక్కడుంటావు తల్లి నువ్వు? మరి ఒంట్లో బాగున్నప్పుడు ఎక్కడున్నావు? వాళ్ళు ఫీల్ అవుతారు, నిలిపోయానండి బాబా. మరి బాగోలేనప్పుడు బాగోలేదండి, ఇప్పుడు రాలేదు. బాగున్నప్పుడు వాళ్ళు ఫీల్ అయ్యారు, మరి బాగున్నప్పుడు ఎప్పటికి మారుతామండి మనం? అసలు ఎప్పటికి మారుతామండి బాబు? చూసారా, మనకి దేవుడు ఆరోగ్యం ఇస్తేనేమో ఎక్కడుంటాం? తిరగబెట్టామా బత్తాలు బత్తాలు. ఆరోగ్యాన్ని దేవునికి ఉపయోగకరంగా మనం బతకాలమ్మా. నీతిమంతుల ప్రార్థన ఆయన అంగీకరించును, యథార్థవంతుల ప్రార్థన ఆనందకరం. ఆనందకరం. అది కావాలి మనకి. ఇది లేనప్పుడు మనం ఏం చేసినా ఏమి ప్రయోజనాలు ఉండవు. అసలు నేను ప్రభువు వాడను, ప్రభువు దాననే మాట మనకు గుర్తుంటే మిగతా అన్నీ మర్చిపోతాం. అక్కడేమన్నాడు, మనం బ్రతికినను చనిపోయినను ప్రభువారమై ఉన్నాము. మనం చనిపోయినా ప్రభువారమే, బ్రతుకున్నా ప్రభువారమే. ఇదొక్కటి గుర్తుపెట్టుకుంటే దేవుని కొరకు ఉన్నతంగా బ్రతుకుతాం. మనం ప్రార్థన అసలు గంటల గంటలు పెద్ద పెద్ద ప్రార్థనలు కూడా చేయక్కర్లేదు. ప్రభువా, నేను నీ వాడను, నేను నీ దానను, నీ చిత్తానుసారంగా నన్ను బ్రతికించండి ప్రభువా, చాలు నాయన. ఒక్క మాట చాలు, ఒక్క మాట చాలు. ఆ మాట మనకి 1000 ఏనుగులు బలం ఇస్తుంది. అందుకే ప్రభు అన్నాడు, లోకంలో మీకు శ్రమ అయినా మీరు ఏం చేయాలా? ధైర్యం తెచ్చుకోండి. ఎందుకు ధైర్యం తెచ్చుకోవాలి? నేను ఎలా జయించానో మీరు ఎలా జయిస్తారు. Praise the lord, ఆమేన్. అందుకే ఆయన ఒక మాదిరి మనకి. నేను ఎలా జయించాను చూడండి, మీరు కూడా అలాగే జయిస్తారు. నేను ఎలా నిలబడుతున్నాను, మీరు కూడా నిలబడండి అన్నాడు.
అందుకే ప్రభువా ప్రార్థన చేయగానే దెయ్యాలు ఎలా వెళ్ళిపోతున్నాయో తెలుసా? యేసు నామంలో అనగానే దెయ్యాలు వెళ్ళిపోయి ప్రభువా అని శిష్యులు వచ్చి మాట్లాడితే ప్రభు అన్నాడు, అయ్యో దెయ్యాలు వెళ్ళిపోయి అని బాధపడుతున్నారు కానీ అసలు దిగాడు ప్రభు పైనుంచి, ఆయన మర్చిపోయారు మీరు. ఈ బుల్లు బుల్లు దెయ్యాలు భయపడిపోతున్నారు మీరు. ప్రభు అన్నాడు, అసలు వాడు భయంకరుడు, భయం నుంచి వచ్చాడు, వాడికి మనం భయపడాలి. అంతేకాదు, మీ పేర్లు జీవ గ్రంథములో రాయబడ్డాయి, దానికి సంతోషించండి. దెయ్యాలు పోనీ అని సంతోషపడతారేంటి మీరు? చాలా చిన్నది కదా అది, పాడున్నాడు. అంత వ్యత్యాసం ఉందమ్మా. మన జీవితాలు ప్రభుకిస్తే ఎప్పుడు అలాగే ఉంటాం. దుఃఖంలోనూ సంతోషమే, బాధలోనూ సంతోషమే, ఎవరైనా తిట్టినా సంతోషమే, ఏమి ఉన్నా సంతోషమే, ఏమీ లేకపోయినా సంతోషమే. అది ఈ లోకంలో ఉన్న వాటిని గురించి మనం ఆలోచించనే ఆలోచించాం అస్సలు. ఎందుకో తెలుసా, నేను దినదినము చనిపోతున్నానంటే ఎప్పుడు చనిపోయిన స్థితిలో ఉండే వాళ్ళకి ఏం కావాలమ్మా? ఏం కావాలి చెప్పండి? వాళ్ళు ఈ రోజు చచ్చిపోతే వాళ్ళకి రెండేమో, కానీ నేను ఈ రోజున ఇక్కడ వెళ్ళిపోయిన రోజున నా ప్రభు సన్నిధిలో ఉంటాను, నాకు మరణం లేదు. Praise the lord, ఆమేన్. నాకు మరణం లేదు. ఈరోజు ఇక్కడి నుంచి ఇలా వెళ్ళిపోగానే అక్కడ ఆ సన్నిధిలో ఉంటాను. నీకు రెండేమో, నీకు మూడేమో, కానీ నాకు లేదు. నేను మా ప్రభు సన్నిధిలో ఉంటాను. మనం బ్రతికినను చనిపోయినను ప్రభువారమై ఉన్నాము. ఈ మాట గుర్తుపెట్టుకుంటే అసలు అద్భుతంగా ఉంటుంది మన జీవితం. నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది, ఏం జీవితం ఇది, ఎప్పుడు వెళ్ళిపోతే బాగుంటుందా అన్నట్టుగా ఉంటుంది. కానీ పని అప్పగించాడు దేవుడు మనకి. ఎలాగో ఏదో రోజు వెళ్ళిపోతాం మనం, కానీ పని అప్పగించాడు దేవుడు. అప్పగించిన పని నమ్మకంగా చేయాలి. అందుకే మనల్ని బ్రతికించాడు. నిన్నెందుకు రక్షించాడు? నీ భర్తను ఎందుకు రక్షించాడు అంటే నీ బిడ్డలు రక్షించుకోవాలి, నీ కుటుంబాన్ని రక్షించుకోవాలి, నీ చుట్టూ ఉన్న వారిని కాపాడుకోవాలి. అది నీ బాధ్యత. అందుకే బతికించాడు. లేకపోతే మనం కూడా ఎప్పుడో అసలు కరోనాలో ఎంతమంది వెళ్ళిపోయేవాళ్ళం? అది అందరికీ వచ్చిందండి, అందరికీ. కనుక ఏదైనా జరగచ్చు, ఏమైనా అవ్వచ్చు, మనం ప్రభు వారం అంతే. అదొక్కటి స్థిరంగా ఉంటే అన్నీ మర్చిపోతామండి. ఎన్ని బాధలు లేని మనుషులు ఉన్నాడంటే అయ్యో బాబో చెప్పలేనన్ని బాధలు ఉన్నాయి ఆయన అక్కడ స్టేజ్ మీద చెప్పాడు అంతే. మన వాళ్ళందరి నుంచి పెడితే 100 బాధలు వస్తాయా, 1000 బాధలు వస్తాయా, 10,000 బాధలు వస్తాయా, ఎన్ని వస్తాయో అన్నీ చెప్తూ మొదలు పెడితే బాధలేని ఎవరున్నారా? మనం ప్రభువారం. అవన్నీ పక్క పెట్టేయడం అయితే అవన్నీ ఒకెత్తు, మన ప్రభు ఒకెత్తు. అందుకే నా వైపు చూడు, ఇదిగో కొడా దెబ్బలు కొట్టారా నన్ను, కొట్టారా, నీ దెబ్బలు నేను తిన్నాను. పొడిచారా నన్ను, రక్తం వచ్చిందా, నీకు పడాల్సిన దెబ్బ నేను పడ్డాను. ఎందుకు తెలుసా? నీ పాపమును కడిగి శుద్ధీకరించడానికి ఈ త్యాగం చేశాను. నువ్వు నా దానివి, నువ్వు నా వాడవు. ఆ భాగ్యం చాలదా మనకి? సరిపోదండి. కనుక ఇది ఎప్పుడు లైఫ్ లాంగ్ గుర్తుండాలి. ఇది గుర్తుంటే మనం చక్కగా బ్రతుకుతాం, దేవుణ్ణి కనపరుస్తాం. అటు కృప ప్రభు మనకు దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేద్దాం.